ఈ డ్రోన్ షాట్స్ చూడండి. అందమైన కొండల చుట్టూ పచ్చగా పరిచినట్లు ఉన్న ఈ ఊరు పైనుంచి చూడడానికి ఎంత ఆహ్లాదంగా ఉందో కదా. కానీ ఈ ప్రకృతి అందాల మాటున ఇక్కడి ప్రజలు పడుతున్న వేదన కూడా ఎంతో ఉంది. 9 పంచాయతీలు, 45 గ్రామాలకు ఏడాదిలో 6 నెలల పాటు బయట ప్రపంచంతో సంబంధం తెగిపోయే పరిస్థితులు ఇక్కడ సర్వసాధారణం. నది శాంతిస్తేనే, ఉన్న ఒక్క పడవ ప్రయాణానికి అనుకూలిస్తేనే వైద్యం, విద్య, సరుకులు, ఉపాధి ఏదైనా, లేదంటే ఇక అంతే. ఎక్కడ ఈ ఊరు, ఏంటి దుస్థితి? ABP Desam ఆ గ్రామాల్లో పర్యటించి చేసిన గ్రౌండ్ రిపోర్ట్ ఈ స్టోరీలో.
వర్షాలు వరదలు వస్తే చాలు సుమారుగా 6 నెలల పాటు అటు గ్రామాలకు కానీ ఇటు గ్రామాలకు కానీ ఎటువంటి సంబంధాలు ఉండవు. అదేంటి అనుకుంటున్నారా? నిజమే. ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు ప్రాంతంలో మన్యం జిల్లా కొమరాడ అనే గ్రామం ప్రస్తుతానికి ఉన్న ఈ గ్రామ పరిస్థితిలో నాగావళి నదీ తీర ప్రాంతం ఇదంతా చూసుకోవచ్చు. వీళ్ళందరూ కూడా పడవ ప్రయాణమే ఆధారం. భారీగా వరద వస్తే మాత్రం ఆ పడవ కూడా వేసే పరిస్థితి ఉండదు. చుట్టుపక్కల ఇంచుమించుగా 45 గ్రామ ప్రజలు పూర్తిగా సత్సంబాలు అయితే ఉండవు. అయితే ఎమర్జెన్సీ పరిధిలో మాత్రమే ఆ పడవ తీసే పరిస్థితి వస్తుంది. ప్రస్తుతానికి కొంతమంది గ్రామస్తులు కూడా ఇక్కడ ఉన్నారు. వివిధ పనుల మీద ఆల్రెడీ వెళ్తున్నారు. అంటే ఈ 6 నెలలు కూడా వాళ్ళకి ఎటువంటి గ్రామాల్లో కూడా ఉండే పరిస్థితి ఉండదు. ప్రస్తుతానికి ఒక ఉన్నారు. సార్, ఇక్కడ మీరు ఆ ఊరు నుంచి ఈ ఊరికి వస్తున్నారు కదా, ఎలాంటి పరిస్థితి ఎదుర్కొంటుంటారు అసలు?
చాలా ఇబ్బందికరం సార్ ఇది. ఎందుకంటే మాకు ఇక్కడ బ్రిడ్జి లేదు. లేకపోవడం వల్ల చాలామంది అనారోగ్యంతో బాధపడిన వాళ్ళు కూడా యువతల అంటే పిహెచ్సికి రావడానికి కూడా ఇబ్బందులు ఉన్నాయి. కాకపోతే ఇది మనకి త్వరగా ఈ బ్రిడ్జి చేయాలని కోరుకుంటున్నాం.
ఈ వరదలు వచ్చాయనుకోండి, మీ పరిస్థితి ఏంటి?
మా పరిస్థితి ఏంటంటే మరి ఇప్పుడు ఈ బ్రిడ్జి అవ్వాలా. ఈ బ్రిడ్జి ఇంచుమించు 2 ఎలక్షన్లు అయింది, కానీ గత ఎలక్షన్లో మరి బ్రిడ్జి గురించి అసలు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఏది చేస్తుందో ఏదనేది చూడాలి. అవతల 9 పంచాయతీలు ఉన్నాయి. ఈ 9 పంచాయతీలకి ఈ వాడ ఒకటి, కొట్టు వాడ ఒకటి ఉన్నాయి. మిగతావి మరి ఇంకెలాగ వెళ్ళడానికి లేదు. మళ్ళీ అలాగే ఒకవేళ కొమరాట రావాలంటే అలా కురుపాం మీదుగా, అలాగే parvathipuram మీదుగా అలా చుట్టూ తిరిగి రావాలి. కాకపోతే వచ్చిన వాళ్ళకి వస్తారు, ఈ వాడేస్తే ఇలాగ వస్తారు.
చూస్తే కనుక వీళ్ళందరూ కూడా అంటే పడవ ఒకటి వెళ్తుంది, ఆ పడవలోంచి తిరిగి వెళ్ళిపోతున్నారు. ఒక మహిళ కూడా ఆవిడ ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఆవిడని కూడా అడుగుదాం. మీరు అవతల ఊర్లో ఉంటున్నారు కదమ్మా, ఆ ఊరు నుంచి ఈ ఊర్లోకి వస్తారు కదా, ఎలాగమ్మా మీ పరిస్థితి పడవ లేకపోతే?
కెంసాల పంచాయతీ గొప్ప దారుణం అండి. మరి ఇంకా ఇంకా ఎలాగ వస్తే తిరిగి వెళ్తాం ఎలాగో తెలీదు. అదే పరిస్థితి. గొప్ప బాధలు వస్తే మరి మరి ఇంకెటు వెళ్ళడానికి లేదు. ఇదిగో డాక్టర్లు ఎవరు వస్తే అవసరమైతే వస్తారు, అవసరం కాదు వాళ్ళకి బళ్ళు రావాలి మెయిన్. బళ్ళు రావు, మా ఊరు రోడ్లు లేవు, బ్రిడ్జి లేదు, అంత దారుణం.
అంటే వరద 6 నెలలు ఉండిపోవాల్సిన ఊళ్ళు.
ఉండిపోవడమే, మరి ఎక్కడికి వెళ్ళలేము. వెళ్తే చుట్టూ తిరిగి కెంసాల బస్సుకి వెళ్ళాలి. అక్కడికి మాకు లేదు సదుపాయం లేదు. మాది నాయుడు వలస కెంసాల పంచాయతీ.
ఓకే. గతంలో కూడా ఇక్కడ పడవ ప్రమాదం జరిగింది కదా?
జరిగింది జరిగింది. జనాలు బోల్డు మంది చచ్చి చనిపోయినారు.
ఓకే. అయినా సరే బ్రిడ్జ్ అయిందా?
లేదు, కొద్దిగా గవర్నమెంట్ మా కోసం దయించి బ్రిడ్జి కట్టాలని.
ఓకే. ఓకే. చూస్తే కనుక ఇదే ప్రాంతం అంటే ప్రస్తుతానికి మనం ఉన్న ప్రాంతం నుంచి కొంచెం ముందుకు వెళ్తే అది కనిపిస్తున్న ప్రాంతంలోనే ఒక పడవ ప్రమాదం జరిగి గతంలో చాలా విషాదం అయితే చోటు చేసుకుంది. ప్రస్తుతానికి ఒకటే పడవ అనేది ప్రస్తుతానికి ఇక్కడ ఉంటుంది. ఈ పడవే ఆధారంగా ఉంటుంది. ఇది సుమారుగా నా ఇంచుమించుగా అంటే వరదలు ప్రస్తుతానికి ఇప్పుడు ఒడిశాల క్యాచ్మెంట్ ఏరియాలో వర్షాలు పడుతున్నాయి కనుక పూర్తిగా జనజీవనం పూర్తిగా స్తంభించిపోద్ది. అంటే అవతల పక్క ఉన్న గ్రామాలు అయితే చెట్లు అవతల అయితే ఉన్నాయి గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఇంచుమించుగా 49 పంచాయతీలు అంటే 45 గ్రామాల వరకు అవతల ఉన్నాయి. అవతల గ్రామాలకి వీళ్ళకి ఎటువంటి సంబంధాలు కూడా ఇంక పూర్తిగా తెగిపోతాయి. ఇంక ఇందులోనే ఉండిపోయే పరిస్థితి ఉంటుంది. ఎమర్జెన్సీ పరిస్థితులు అయితే మాత్రం వెళ్ళే పరిస్థితి తప్ప వేరే ఏదైతే మాత్రం ఉండదు. సుమారుగా 6 నెలల పాటు అంటే వరద నీరు ఉన్నా కూడా వెళ్ళే పరిస్థితి ఉండదు కనుక అలా ఉండిపోయి 6 నెలల పాటు ఉంటారు. ఒక పడవ నడిపే వ్యక్తి కూడా ప్రస్తుతం ఆయన్ని కూడా అడిగి తెలుసుకుందాం. బాబు, మీరు ఇక్కడ పడవ నడుపుతుంటారు కదా, ఎలాగ ఉంటుంది వరద ఎక్కువ వస్తే?
వరద ఎక్కువ వస్తే చాలా భయంకరంగా ఉంటుందండి. చాలా ఆందోళనగా ఉంటుంది. కానీ అత్యవసరంలో పడవ తీయవలసి ఉంటుంది. కానీ ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని మాత్రం వెళ్ళడము తప్పదు, అంతే.
అంటే గతంలో ఇక్కడ పడవ ప్రమాదం కూడా జరిగింది కదా, అప్పుడు ఏం జరిగింది?
గతంలో పడవ ప్రమాదం అంటే ఒరిస్సా బోర్డర్లో జరిగింది. ఇక్కడ కాదు, ఒరిస్సా బోర్డర్లో జరిగింది. అక్కడ చాలామంది చనిపోయినారు దానివల్ల.
మరి ఇప్పుడు ఎదురు వాటర్ ఫ్లో ఎక్కువ వస్తుంది కదా, పడవ తీసినప్పుడు ఎలాంటి ఇబ్బంది ఎదుర్కొంటారు?
చాలా భయంకరంగా ఉంటుంది.
మీకు ఎలాగ పడవకి రెంట్ ఇస్తారా ఏమైనా?
రెంట్ ఏటి లేదు. వచ్చిన వాళ్ళు 10 రూపాయలు ఇస్తారు. ఆ 10 రూపాయల కోసం పాట్లు పడ్డమే. అంత తప్పించి మాకు పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు.
ఇది చూస్తే కనుక మన విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. ఇది నాగావళి నది. ఈ నది తీర ప్రాంతం అంటే ప్రస్తుతానికి వరద అనేది కొంచెం తక్కువగా ఉంది. అంటే మనం నిల్చున్న ప్రాంతం కూడా పూర్తిగా వరదతో ఉంటుంది. అవతల పక్కన కొన్ని గ్రామాలు అయితే ఉంటాయి. ఆ గ్రామాలన్నీ కూడా పూర్తిగా అవతల గ్రామానికి ఇవతల గ్రామానికి కూడా పూర్తిగా సంబంధాలు అనేవి తెగిపోవడంతో తీవ్ర ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. గతంలో కూడా ఇదే అంటే ఇక్కడ నుంచి 2 కిలోమీటర్ల దూరంలోనే ఒడిశా ప్రాంతం ఉంది. ఆ ప్రాంతంలో కూడా గతంలో ఇలాగే పడవ ప్రయాణం చేస్తూ పడవ ప్రమాదం మునిగిపోవడంతో ఫ్లో ఎక్కడంతో కొంతమంది చనిపోవడం జరిగింది. అయితే ఇక్కడ పడవ తీస్తున్నప్పుడు కూడా వాళ్ళు చాలా ఇబ్బందులుగా తీయాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రధానంగా ఏంటంటే ఫ్లో ఎక్కువ అనేది ఎక్కువగా ఉంటుంది, డౌన్ ఎక్కువగా ఉండడంతో తీవ్ర ఇబ్బందులు అయితే మాత్రం ఎదుర్కొంటున్నామని చెప్పేసి అయితే మాత్రం చెప్తున్నారు. ఏళ్ళు గడుస్తున్నా మాత్రం ఆ ఫ్లేవర్ నిర్మాణం అంటే బ్రిడ్జి నిర్మాణం అనేది పూర్తి స్థాయిలో అవ్వకపోవడంతో పాటు చాలామంది అటునుంచి అనారోగ్యంతో అవతల ప్రాంతంలో చనిపోయే పరిస్థితి అయితే ఉందని గ్రామస్తులు కూడా చెప్పే పరిస్థితి కనిపిస్తుంది.
ఎట్టకేలకు లాబేసు గ్రామానికి మనమైతే ప్రస్తుతానికి చేరుకున్నాం పడవ మీద. అయితే ఈ గ్రామంలో ప్రస్తుతానికి ఉన్నాం, మన విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. అంటే వరదలు వచ్చాయి అంటే మాత్రం పూర్తిగా ఈ గ్రామాలకు ఎటువంటి సంబంధాలు పూర్తిగా తెగిపోతాయి. అంటే ఎవరు ఎలా పోయినా సరే ఇంకా ఏటి ఉండే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఇటు నుంచి అటు సమాచారం కూడా ఉండదు. ప్రస్తుతానికి ఎటువంటి ఫోన్ సమాచారం కూడా, అంటే సిగ్నల్స్ కూడా పూర్తిగా ఉండే పరిస్థితి కూడా ఉండదు. అయితే ఇది నదీ పరివాహ ప్రాంతం ప్రస్తుతం కనిపిస్తుంది, నాగావళి నదీ తీర ప్రాంతం. ఆ తీర ప్రాంతం నుంచి అవతలకు వెళ్ళడానికి కొన్నేళ్ల ప్రతిపాదనగా ఉన్న వంతెన నిర్మాణం పూర్తి కాకపోవడంతో పూర్తిగా ఉన్న ప్రస్తుతానికి మనం ఇక్కడ రాగానే కొంతమంది గ్రామస్తులు కూడా ఇక్కడికి వచ్చారు వాళ్ళ వేదన చెప్పడానికి. అంటే ఇక్కడ స్కూల్స్ కానీ కాలేజీలు కానీ ఈ 6 నెలల పాటు పూర్తిగా బంద్. ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నారు. ఈ 6 నెలలు అంటే మీరు ఎందుకు స్కూల్స్కి కానీ కాలేజీలు కానీ ఈ 6 నెలలు వెళ్ళరమ్మా?
ఈ లాబేసు వంతెన పూర్తి కాకపోవడం వల్ల మేము కాలేజీలకి ఎక్కడికి వెళ్ళలేకపోతున్నామండి. వరద తీవ్రత ఎక్కువ అవుతుంది. అందువల్ల మేము పడవేయడం లేదు. ఉన్నది మాకు ఒక్క పడవే. అది కూడా నీటి ప్రవాహం ఎక్కువయ్యే కొద్దీ మాకు ఆ పడవ కూడా వేసే అవకాశం ఉండదు. ఏవైనా అనారోగ్యాలు ఏవైనా వస్తే ఇంట్లో ఉండడం తప్ప మాకు హాస్పిటల్కి తీసుకెళ్ళే ఫెసిలిటీస్ అవి అదే బ్రిడ్జ్ కంప్లీట్ అవ్వకపోవడం వల్ల అవ్వటం లేదండి వెళ్ళడానికి.
అంటే ఇటు నుంచి అటు వెళ్ళే అవకాశం లేక చనిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఎప్పుడైనా?
ఉన్నారండి. ప్రెగ్నెంట్ లేడీస్ వీళ్ళందరూ అదే చాలా ఇబ్బందిగా ఉంది.
వీళ్ళందరూ చూడొచ్చు. ప్రస్తుతానికైతే మాత్రం స్కూల్ వెళ్ళే పరిస్థితి లేదంటే అవతల వెళ్ళడానికి, అంటే స్కూళ్ళు ఉన్నప్పటికీ కూడా అటు నుంచి వచ్చే చదువు చెప్పే టీచర్లు ఎవరు రాక వీళ్ళందరూ కూడా ఇక్కడే ఉండిపోయే పరిస్థితి కనిపిస్తుంది. మన ఇక్కడ గ్రామానికి రాగానే వీళ్ళందరూ కూడా ఇక్కడే ఉండిపోయారు. ప్రస్తుతానికి ఆ స్కూల్ కూడా ఎలా ఉందనేది మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. అంటే ఇంకా ఈ దయనీయ పరిస్థితిలో వెళ్ళిపోయిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ప్రస్తుతానికి వరదలు వచ్చాయి కనుక ఈ టీచర్లు కానీ ఎవరు ఈ ప్రాంతానికి అయితే వైద్యులు కానీ ఎవరు కూడా ఇంకొచ్చే పరిస్థితి ఉండదు. మన విజువల్స్లో స్పష్టంగా కనిపిస్తుంది. ఇది స్కూల్ పరిస్థితి, ఇలా ఉంటుంది స్కూల్ పరిస్థితి. ఎందుకంటే ఇంకా మరి స్కూళ్ళు ఇంకా టీచర్లు కూడా ఎవరు వచ్చే పరిస్థితి ఉండదు కనుక ఇలా ఉంటుంది. ఎవరైనా వచ్చినప్పటికీ కూడా చదువులు కూడా చెప్పే పరిస్థితి ఇంకా ఉండే పరిస్థితి ఉండదు. అది మన విజువల్స్ కూడా స్పష్టంగా ఏబీపీ ఎక్స్క్లూజివ్ గ్రౌండ్ రిపోర్ట్లు అయితే మనం చూపిస్తున్నాము. ఈ ప్రాంతానికైతే ఎట్టకేలకు ఈ ప్రాంతానికైతే చేరుకోగలిగాం. మనం ఎలాగైనా సరే ఆ పడవలో వచ్చాం. ప్రస్తుతానికి ఈ గ్రామస్తులందరూ కూడా కొంత ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇటు నుంచి అటు వెళ్ళే అనారోగ్యంతో బారిన పడి చాలామంది చనిపోయారని కూడా ఇక్కడ గ్రామస్తులు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికి లాబేసు గ్రామం పడవ వెళ్తున్న విజువల్స్లో మనం చూసుకోవచ్చు. అక్కడ ఉన్న ప్రజలను, గ్రామ ప్రజలందరినీ కూడా వాళ్ళు అవతల ఒడ్డుకు చేర్చే ప్రయత్నం చేస్తున్నారు. అయితే నిత్యం ఇదే సమస్య అనేది మనకి ఏళ్ల తరబడి అయితే ఉండే పరిస్థితి అయితే ఉంది. అయితే వరద ప్రవాహం ఎక్కువైతే మాత్రం పడవ కూడా తీసే పరిస్థితి లేదు. మనం ఇందాక గ్రామంలో చేరుకున్నప్పుడు కూడా అక్కడ వాళ్ళ సమస్యలు తెలుసుకున్నాం. అయితే ఇక్కడ కొంతమంది కూడా ఈ అంటే నాగావళి నది ఒడ్డున కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగే ప్రయత్నం చేద్దాం. మీరు చెప్పండి, అంటే ఇక్కడ మీ గ్రామంలో కొంతమంది వివాహాలు కూడా అవ్వలేని పరిస్థితి, అసలు ఎందుకు
అంటే ఇప్పుడు నాగావళి అది సార్ ఎక్కువగా వస్తుంది సార్. రావటం వల్ల అత్తలు బయట విలేజ్ వాళ్ళు ఇక్కడ రావడానికి ఇష్టపడుకుంటున్నారు. సుమారు ఏటెత్తల 100 గ్రామాలు ఉన్నాయి సార్. ఉండడం వల్ల ఈ ఏటంతా మాకు ఈ బ్రిడ్జ్ చంద్రబాబు నాయుడు ఉండేటప్పుడు అయింది. గత 5 సంవత్సరాలు ఉన్న పిడికిడి మట్టి కూడా వేయలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు మాకు దయించి ఈ బ్రిడ్జి కడతారని కోరుకుంటున్నాం సార్.
మీ గ్రామంలో ఇప్పుడు పడవల మీద వెళ్తున్నారు, దారిలో ఎన్నోసార్లు ఆగిపోయే పరిస్థితి ఉండేదా వరద ఎక్కువ వస్తే?
ఒకప్పుడు ఒకసారి పడవ పడిపోయింది సార్.
ఓకే, ఓ పెద్ద ఆయన కూడా ఇక్కడ ఉన్నారు. మీరు ఎన్నో ఏళ్ళుగా ఇక్కడే ఉన్నారు కదా, ఈ నదిలో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొని వచ్చారు మీరు?
ఈ నదిలోనూ చాలా ఇబ్బందులు పడ్డామండి. ఈ బ్రిడ్జి ఎప్పుడైతే శాంక్షన్ చేశారో, చంద్రబాబు నాయుడు చేశాడో, మళ్ళీ ఇప్పుడు తొందరగా చేస్తాడని మేము కోరుకుంటున్నాం సార్.
మీ ఊర్లో అసలు ఇంకే రాకపోకలు ఉండవు ఈ 6 నెలలు?
ఈ 6 నెలలు రాకపోకలకు లేవండి. అతను ఏటి అవతలకి వెళ్ళడానికి లేదు, ఇతనికి రావడానికి లేదు, అంతే కారణం మరి.
ఓకే, చూస్తే కనుక ఏబీపీ గ్రౌండ్ రిపోర్ట్లో మనం ప్రస్తుతానికి ఈ ప్రాంతంలో అయితే ఉన్నాం. అయితే ఈ ప్రాంతంలో గతంలో కూడా ఎవరు రావడానికి అయితే సాహసాలు అయితే మాత్రం చేయలేదనే కొంతమంది చెప్తున్నారు. ఎందుకంటే 6 నెలలు అంటే సంవత్సరం కాలంలో 6 నెలల పాటు అంటే వర్షాకాలం మొదలైంది దగ్గర నుంచి ఎండ అయితే 4 నెలల అంటే ఇంకొక 2 నెలలు ఎగస్ట్ అంటే వరద నీరు ఉంటుంది కనుక ఎటువంటి రాకపోకలు అనేది ఉండవు. చూసుకోవచ్చు మన విజువల్స్. ప్రస్తుతానికి ఆ పడవ అనేది ఆ ఒడ్డుకి వాళ్ళని చేర్చే ప్రయత్నం చేస్తుంది. మనకు కనిపిస్తున్న ఈ బ్రిడ్జి నిర్మాణం అంటే ఈ బ్రిడ్జికి యువతలు ఉన్న గ్రామాలు మొత్తం కూడా ఇక్కడే ఉండిపోతున్నారు పూర్తిగాని. ఆ గ్రామాల్లో ప్రజలందరూ అంటే 9 పంచాయతీలు కొమరాడకు సంబంధించి అయితే ప్రధానంగా ఈ పంచాయతీలు కీలకం. ఈ కీలకంలో మాత్రం యువతలు మాత్రం గ్రామాలు ఈ నది యువతలు అయితే పూర్తిగా ఉండిపోతుంది. ఆ నది వంతెన పూర్తిగా కాకపోవడంతో గతంలో ఒకసారి ఆ నది వంతెన నిర్మాణం కోసం గతంలో ప్రారంభించినప్పటికీ వరద ప్రవాహానికి ఆ పిల్లర్స్ కొట్టుకెళ్ళిపోవడంతో అప్పటితో ఆపేయడం జరిగింది. అయితే ఇప్పటికీ కూడా పూర్తి స్థాయిలో అయితే మాత్రం నది వంతెన అయితే జరగలేదు. సుమారుగా 35 సంవత్సరాలుగా ఇదే యాతన అయితే ఇక్కడ అనుభవిస్తున్నారని చెప్పి, నరకయాతన అనుభవిస్తున్నారని చెప్పి అంటున్నారు. ఇప్పుడు వరదలు అయితే మాత్రం ఇంకా అంటే ఇంకా 2 రోజుల్లో ఇంకా ఒరిస్సా క్యాచ్మెంట్ ఏరియాలో పడుతున్న వర్షాలకు నదీ ప్రవాహం అయితే ఎక్కువగా ఉంటుంది. అయితే పూర్తిగా ఇంకా ఈ రాకపోకలు కూడా స్తంభించిపోతాయి. ఎంతోమంది అనారోగ్యంతో ఇక్కడే చనిపోయే పరిస్థితి, ఎందుకంటే వైద్యులు కూడా వచ్చే పరిస్థితి అయితే కానీ లేదు. చుట్టూ తిరిగి parvathipuram వెళ్ళాలి అని అనుకుంటే సుమారుగా 6 గంటల జర్నీ పట్టే పరిస్థితి. ఎందుకంటే ఇటు నుంచి ఒడిస్సా వెళ్ళి ఒడిస్సా త్రూ మళ్ళీ ఆంధ్రాలోకి ఎంటర్ అయ్యే పరిస్థితి అయితే వస్తుంది. సో దీనివల్ల అయితే చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నామని చెప్పి అయితే మాత్రం గ్రామస్తులు అయితే చెప్పే పరిస్థితి కనిపిస్తుంది.
నిత్యం దినదిన గండంగా ఉంటుంది ఈ గ్రామ ప్రజల పరిస్థితి. ఏ క్షణం ఏం జరుగుతుందో తెలీదు. 6 నెలల పాటు నరకం. అంటే వరద వచ్చింది అంటే వీళ్ళ గుండెలో రాయి పడిపోయినట్టే. ఇంకా స్కూళ్ళు కానీ హాస్పిటల్స్ కానీ ఏమీ ఉండవు. ఇంకా అంటే వైద్యులు వస్తేనే ఏదైనా. ముందర మనం కూడా ఆ గ్రామంలో కూడా చెప్పాం, ఒక గర్భిణీ స్త్రీ పడుతున్న వేదన కూడా మనం చూసాం. అదేవిధంగా వాళ్ళ స్కూళ్ళు కూడా వెళ్ళకుండా ప్రస్తుతానికి వీళ్ళు కొంతమంది కూడా ఉన్నారు. హాస్పిటల్ అంటే బయట ప్రాంతాలకు వెళ్ళే పరిస్థితి అయితే ఉంది. ఎట్టకేలకు ఒక పడవ వరద ప్రవాహం తగ్గడంతో వాళ్ళు తీస్తున్నారు. అది కూడా పడవ దారిలో కొన్ని ఇబ్బందులు కూడా వస్తున్నాయి. నువ్వు కాలేజీకి వెళ్తానంటున్నావు కదమ్మా, 6 నెలలు వెళ్తున్నావు, 6 నెలలు ఎందుకు వెళ్ళవమ్మా?
ఏరు వల్ల మాకు ప్రాబ్లం అండి. మేము ఏరు వచ్చేయడం వల్ల మేము కాలేజ్కి వెళ్ళడం జరగట్లేదు.
ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు వరదలు వస్తే ఇక్కడ మీకు? ఇప్పుడు
మాకు పడవేయడానికి కూడా అవ్వదు, అసలు బ్రిడ్జ్ అవ్వలేదు. మేము బ్రిడ్జ్ ద్వారా మేము అసలు చదువుకోవడానికి కూడా వెళ్ళడానికి ప్రాబ్లం అయిపోతుందండి.
మీరు చెప్పండి, అసలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారమ్మా ఈ ప్రాంతంలో మీరు అసలు?
ఎవరికి బాగలేకపోయినా వెళ్ళలేమండి, వెళ్ళలేని పరిస్థితిలోనే మేము ఉన్నాము. ఈ ఏరు వల్ల మేము ఎటు వెళ్ళలేము. బ్రిడ్జి అయిన దాకా మాకు చాలా ఇబ్బంది అండి. ఒక బాగు లేకపోయినా ఏదో ఒక పరిస్థితిలోనే మేము ఏరు దాటాక వెళ్ళాలంటే చాలా కష్టము. ఇటు parvathipuram వెళ్ళాలన్నా కష్టము, ఇటు రాయగడ వైపు వెళ్ళాలన్నా కష్టమండి మాకు. చాలా దీనిగా పిల్లలు చదువులు కూడా ఉండిపోతుండ్రు, చదువులకు కూడా వెళ్ళనట్టుకి అవ్వదు. ఏరు వల్ల మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది.
ఓకే, ఏళ్ళు గడుస్తున్న నిర్మాణాలకైతే మాత్రం శిలాఫలకాలకే పరిమితమైన తప్ప పూర్తి స్థాయిలో అయితే మాత్రం జరిగే పరిస్థితి లేదు. ఇదే పడవ ప్రయాణంలో చాలామంది ప్రాణాలు కోల్పోయే పరిస్థితి. మరో పక్కన వైద్య విద్య అనే ప్రధాన పాత్ర అనేది ప్రభుత్వాలు ఇస్తున్నప్పటికీ కూడా ఈ ప్రాంతంలో విద్యకి దూరమే, అలాగే వైద్యకి దూరం అయ్యారు. అయితే మనం కూడా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు చాలా నరకయాతన అనుభవిస్తూ వచ్చాం. మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు, ఆ వరద ఫ్లోటింగ్ అనేది ఏ విధంగా ఉందో అని మనం చూసుకోవచ్చు. అసలు కనీసం రావడానికి అంటే అవతల ఒడ్డు నుంచి రావాలి అంటే వరద ఎక్కువగానే వస్తే ఇంకా మనకు కనిపిస్తున్న ఆ ఏదైతే ఆ చెట్లు అన్నీ కూడా అదంతా వరద నీటితో ఉంటుంది, పూర్తి స్థాయిలో కూడా ఉండదు. అది కనిపిస్తుంది బ్రిడ్జ్, అంటే ఆ బ్రిడ్జికి అలాగ వెళ్తే కానీ అవతల ప్రక్క వెళ్ళే పరిస్థితి ఉండదు ఆ గ్రామానికి. సో ఏదేమైనప్పటికీ వరద ఉద్రిక్తత అనేది ఎక్కువగా పెరిగితే ఒకటే పడవ ఆధారంగా ఉంటుంది. ఆ పడవ కూడా ఎప్పుడైనా ప్రాబ్లం వస్తే ఇంకా ఆ పడవ కూడా ఆగిపోతుంది. అది కూడా ఎక్కువగా వరదలు కానీ అంటే ఫ్లోటింగ్ అంటే ఒడిస్సా క్యాచ్మెంట్ ఏరియాలో పడుతున్న వర్షాలకి ఫ్లో ఎక్కువ వస్తే మాత్రం ఇంకా ఈ పడవ కూడా తీయరు. ఈ నదీ ప్రవాహం ప్రాంతం వల్ల చాలా వరకు మృత్యువాత కూడా పడే పరిస్థితి ఇదే గ్రామాల్లో కూడా ఉండే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇదే ఈ నది నాగావళి నదీ తీర ప్రాంతంలో పడుతున్న ఇబ్బందులు అనేది మనం కల్లారా కూడా చూసుకున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వాలు ఒక్కసారి వీళ్ళ ప్రక్కన ఆలోచించి సరైన రీతిలో కానీ వీళ్ళకి కానీ చేయగలిగితే అభివృద్ధి ఉంటుంది. లేకపోతే మాత్రం మా ప్రాణాలు కూడా గాల్లో కలిసిపోయే పరిస్థితి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంటే వీళ్ళు ఇప్పటి నుంచి ప్రస్తుతానికి ఇప్పుడు మన పడవలో కూర్చున్నప్పుడు వీళ్ళు నలుగురు కూడా హాస్పిటల్ కానీ ప్రస్తుతానికి బయలుదేరే పరిస్థితి, అది కూడా చాలా ఇబ్బంది పరంగా బయలుదేరే పరిస్థితి అయితే ఉంది. అంటే ఈ రోజు బయలుదేరితే కానీ వాళ్ళు అక్కడికి వెళ్ళి చూసుకునే ట్రీట్మెంట్ చేయించుకునే పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఏబీపీ గ్రౌండ్ రిపోర్ట్.